అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఒక్క ముల్లంగితో పచ్చడి, వేపుడు, సాంబార్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇవి మూడు చాలా రుచిగా ఉంటాయి. ముందుగా మార్కెట్ నుంచి తీసుకువచ్చినటువంటి తాజాగా ఉండే ముల్లంగి శుభ్రం చేసి దానిపైన తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక మందపాటి మూకుల్లో 1 టేబుల్ స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తరువాత తుంచిన ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు, అర స్పూను పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 1 కప్పు ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టడం వలన ఆ ఆవిరితోనే ఈ ముక్కలు అనేది మగ్గుతాయి. మనము వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. దీనిని పక్కన స్టవ్ మీదకి మార్చి ఈ స్టవ్ మీద పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో 1 స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసి మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ కాస్త వేగిన తరువాత ఇందులో 1.5 టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర వేసి మనం తినే కారాన్ని బట్టి, తీసుకునే ముల్లంగిని బట్టి ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తరువాత అదే ఫ్రై ప్యాన్లో అర స్పూను ఆయిల్ వేసుకొని 1 కప్పు ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. మనము తీసుకునే ముల్లంగి మరీ లేతది కాకుండా మరీ ముదురుది కాకుండా తాజాగా ఉండే ముల్లంగి తీసుకుంటేనే మనము వేపుడు చేసిన, పచ్చడి చేసిన, కూర చేసిన చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలిపి అలా మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి వేయించుకుంటూ ఉండాలి. కాస్త పచ్చివాసన పోయిన తరువాత ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న తరువాత కూడా ఆ ఉల్లిపాయ అనేది మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. ఇది కాస్త టైం తీసుకొని చేసుకోవాలండి, అప్పుడే మనకి రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా ముల్లంగి ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయి మెత్తబడిన తరువాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఈలోపు మనము ఫ్రై చేస్తున్నాం కదా, ఈ ముక్కలు కూడా చక్కగా మెత్తబడినవండి. ఇంతవరకు వేయించుకున్న తరువాత మనం తినే కారాన్ని బట్టి నేనైతే 1 స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసిన తరువాత పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, ఎంతో రుచిగా తయారవుతుంది.
ఈ వేపుడు అనేది అలాగనే అన్నంలో కూడా కలుపుకొని తినవచ్చు. సాంబార్ కోసము ముందుగా ఇలా చింతపండును నానబెట్టుకోవాలి. తర్వాత కందిపప్పు కూడా అరగంట నానిన తర్వాత కందిపప్పు మునిగేంత వరకు వాటర్ పోసి ఒక స్పూను పసుపు వేసి చక్కగా కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రావాలి. ఇది విజిల్స్ వచ్చేలోపు సాంబార్ తయారు చేసుకుందామండి. ఒక మూకుడు తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే ఈ ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే అర స్పూను ఇంగువ వేసి అర స్పూను పసుపు వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో ముల్లంగి ముక్కలు ఒక కప్పు వేసుకోవాలి. ముల్లంగి అనేది నేను చక్రాల్లాగా రౌండ్గా కాకుండా ముల్లంగిని హాఫ్ కట్ చేసి ఇలా కట్ చేశానండి. ఇలా కట్ చేసుకోవడం వలన ముక్క అనేది త్వరగా ఉడుకుతుంది. రుచికి తగినంత ఉప్పు వేసి మరొకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. వాటర్ ఏమీ పోయిన అవసరం లేదండి. ఇలా వేపుల్లోనే మనము ముల్లంగి వేయించుకోవడం వలన ముక్క అనేది చాలా రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. 2-3 నిమిషాలకి చూడండి ముల్లంగి అనేది ఇలా మెత్తబడుతుంది ముక్క. అప్పుడు 2 టమోటాలను క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి నేనైతే 1.5 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. చక్కగా కలిపి మరొకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈలోపు మనకి 3 విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి పప్పు అనేది మెత్తగా ఉడికింది. దీనిని ముద్దకంతో వీలైనంత మెత్తగా, సాంబార్కి కందిపప్పు అనేది ఎంత మెత్తగా ఉంటే అంత రుచిగా ఉంటుందండి. కొంచెం వేడి మీదనే మనము మెదుపుకుంటే పప్పు అనేది మెత్తగా వస్తుంది. ఇలా మెదుపుకున్న తరువాత ఆ చింతపండు నీళ్ళు ఆ పప్పులో పోసుకుంటే సరిపోతుంది. చింతపండు అనేది కూడా ముందుగానే నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి చింతపండులో నుంచి రసం చక్కగా వస్తుంది. ఇలా మొత్తం చింతపండు నీళ్ళు వేసిన తరువాత అవసరాన్ని బట్టి ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలి. సాంబార్ అనేది పల్చగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మనం ముందు పోపు పెట్టి ముల్లంగి అన్నీ వేయించి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమంలో ఈ పప్పు చింతపండు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది.
ఇలా మొత్తం వేసిన తరువాత హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు మనము ఆ మూకుళ్ళో నుంచి వేపుడు కూడా తీసి ఒక బౌల్లో పెట్టుకుందాము. నేనైతే వెంటనే అంటే వీడియోకనే కదండి, ఇంట్లో మామూలుగా కర్రీస్ చేసినా ఏది చేసినా సపరేట్ చిన్న గిన్నెల్లో తీసి పెట్టుకుంటాను. చూడండి, మనకి ముల్లంగి సాంబార్ అనేది ఇలా బాగా తెరలాలి. ఇలాంటప్పుడు ఒక గుప్పెడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసి, సాంబార్ పౌడర్ ఉంటుంది కదండి, ఇది ఇంట్లోనే తయారు చేశాను. ఆ పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే మంచి రుచి వస్తుంది. పొడి కొత్తిమీర వేసిన తర్వాత 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఎంతో రుచికరమైన ముల్లంగి సాంబారు రెడీ అవుతుంది. ఇది అన్ని టిఫిన్స్లోకి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనము బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదండి వేపుడు, దానిని పక్కన పెడదాము. ఇప్పుడు పచ్చడి అనేది మిక్సీకి వేసుకుందాము. ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్నటువంటి పప్పులు, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ఒక్కసారి మిక్సీకి పొడి వేసుకోవాలి. ఇలా పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మనం వేయించి పెట్టుకున్నటువంటి ముల్లంగి ఉల్లిపాయ ఉంది కదండి, ఆ ముల్లంగి ఉల్లిపాయ చింతపండు ఇందులో వేసి, వాటర్ ఏమీ అవసరం లేదండి. మీకు మరి గట్టిగా వచ్చింది అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసము ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తరువాత కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి ముక్కలు వేసి చక్కగా పోపు వేగిన తరువాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం వేసి స్టవ్ ఆఫ్ చేసి ఇలా కలుపుకొని బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేగనవసరం లేదు, రుచి మారిపోతుంది. మళ్ళీ కాస్త చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకుందాం. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుంది. ముల్లంగి చాలామంది స్మెల్ వస్తుందని ఉపయోగించరండి. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా ఇష్టంగా తింటారు అందరూ, అంత రుచిగా ఉంటుంది. మరొక బౌల్లో సాంబార్ కూడా ఇలా తీసుకుందాము. అంతేనండి, ఎంత సింపుల్గా ముల్లంగి ఉంటే చాలండి, పచ్చడి, వేపుడు, సాంబారు 3 రకాలుగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే విధంగా ఇలా చేసి పెట్టండి వాళ్ళకి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.